ఇంకొకటి ఇల్లు అమ్ముతానని నలుగురిని దోచుకున్న ఘరానా మోసగాడు. శబాస్, మూడో పేజ్ దాకా ఎక్కాం. విదేశీయులు పదవులకు అర్హులు కారు. అంత మరి కొనేవాడే కుర్చీ ఎక్కితే ఇంక దేశాన్ని ఎవరికి అమ్ముతాం? సికింద్రాబాద్ నుంచి శ్రీకాకుళం అప్పలనాయుడు. టాంటాటాయ్. ఓరప్పలకొండ,
హలో,
బాగున్నావా అప్పలకొండ?
రేయ్, ఎవడ్రా నువ్వు?
నేనేరా నందిగా నారాయణ్ణి.
నువ్వా? ఎందుకు ఫోన్ చేశావు?
ఏం లేదు, అక్కడి నుంచి వచ్చి ఎలక్షన్లో ఎక్కడ పోటీ చేస్తున్నావు కదా, కంగ్రాచులేషన్ చెబుదామని.
చెప్పావుగా, ఇంకా పెట్టాయి.
ఓ తొందరపడికే హంస, నీతో మ్యాటర్ మాట్లాడాలి.
ఏం మ్యాటరు?
ఆహా, ఏం లేదు, గతంలో మన ఇద్దరం చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని నీ అపోజిషన్ గడికి తెలిసిపోయింది. నా దగ్గర పరిగెత్తుకొచ్చి బాబా బాబా అది వీక్ పాయింట్ ఏంటి చెప్పు అన్నాడు. ఆ పెద్దగా వీక్ పాయింట్లు ఏం లేవు, కాకపోతే 10 సంవత్సరాల క్రితం చిలకలూరుపేటలో సీకులు అమ్ముకునే శిలకమ్మని చాలా చీపుగా రేపు చేసి మర్డర్ చేశాడు అన్నాడు. నమ్మలా. పాడేరు ఫారెస్ట్ నుంచి ఎర్రచంద్రం స్మగ్లింగ్ కేసులో 2 ఏళ్లు జైలు శిక్ష కూడా పడిపోయిందని చెప్పేశా. అది నమ్మలా. ఈడెవడ్రా బాబు ఎంత చెప్పినా నమ్మట్లేదని చివరికి చికాకు పుట్టి తురుపు కారు విసిరేశా. అదే సాక్ష్యాలు ఫోటోలతో సహా ఉన్న నీ డాక్యుమెంట్ ఫైలు ఆడి ముందు పడేశా. అది చూశాడు ఆనందం తట్టుకోలేక మూర్ఛరోగం వచ్చిన వాళ్ళగా గిలగిలగిలగిలగిలగిల కొట్టేసుకుని నీ ఫైలు 5 లక్షలు పాడేసుకున్నాడు. మరి నీ కోతంతా కూడా తెలుసుకుందామని నీకు ఫోన్ చేశా.
ఎక్కడున్నావు నువ్వు?
నువ్వు అడగకూడదు, చెప్పాలి నీ ఫైల్కి రేట్ ఎంత అని.
ఎంతో నువ్వే చెప్పు.
25 లక్షలు.
నేను 10 ఇస్తాను.
మనలో మనకి బేరాలు ఎందుకు కానీ ఓ 15 సెట్లు అయిపోదాం.
నేనంత ఇవ్వలేను.
అంతకంటే నేను తగ్గలేను. సరిగ్గా అరగంటలో నీకు ఫోన్ వస్తాయి, ఎస్ అని చెప్పాలి, లేకపోతే నీ అపోజిషన్ నోటితో బేరం కుదుర్చుకోవాల్సి వస్తుంది. ఉంటా.
ధనరాజ్,
ఏమైంది? ఏం డిసైడ్ చేసావురా?
అలాగేనయ్యా ఇస్తాను. ఇవ్వగా చస్తానా? కానీ ఇవాళ మాత్రం ఇవ్వలేను.
ఏ
అంత క్యాష్ ఎవడన్నా ఇంట్లో పెట్టుకొని కూర్చుంటాడా? బ్యాంకు రేపు పొద్దున్న 9 గంటలకు తెరుస్తారు. 9:30 తర్వాత నువ్వు ఎక్కడ పంపించమంటే అక్కడ పంపిస్తాను. కానీ నీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్ని కాపీస్తో సహా నాకు ఇవ్వాలి. అందులో ఏదన్నా తేడా వచ్చిందో నేను అసలే మంచోడిని కాదు.
అబ్బచ్చా, నీ మంచిదనం ఏంటో నాకు తెలుసులేమో. చూడు, ఊరు చివర 8వ నెంబర్ మైలు రాయి పాడుబడ్డ బంగళా అని పాత సినిమాలో లాగా దిక్కుమాలిన అడ్రస్ నేను ఇవ్వను. మందంతా హైటెక్ పబ్లిక్. హరిహర కళాభవన్ ముందున్న ఓవర్ బ్రిడ్జ్ ఫుట్పాత్ మీద నేను పసుపచ్చ రంగు జొబ్బా వేసుకుని బూట్లు పాలిష్ చేసుకుంటూ ఉంటా. రేపు పొద్దున సరిగ్గా 10 గంటలకు క్యాష్ ఉంచుకుని నువ్వు వచ్చినా సరే, మీ ఓని పంపించినా సరే. 1 minute.
ఆ వచ్చినోడు చైనా దూరమా చందమామ దూరమా అని అడగాలి. చైనా ఏ దూరమా అని నేను అంటాను. అది కోడ్. ఏముంది, దాంతో క్యాష్ ఇచ్చేస్తాడు, నేను ఫైల్ ఇచ్చేస్తాను, ఫినిష్. యద్రాత్రియాత్ కురితే పాపం తద్రాత్రియాత్ ప్రతిముచ్యతే.
ఓయ్, ఏంటా బూతులు? అర్థమయ్యేలా చెప్పు.
ఏముంది, పోయినోళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు అని. Thanks.
Dhanraj, నువ్వు చెప్పమన్నట్టుగానే చెప్పాను, కానీ నాకు విషయం అర్థం కాలేదు. ఈ ప్రోగ్రాం రేపటికెందుకు మార్చావు?
నీ ప్రాబ్లంతో పాటు నా ప్రాబ్లం కూడా సాల్వ్ చేసుకోవడానికి. ఇంకా కన్ఫ్యూజన్గా ఉందా? రేపటి వరకు వెయిట్ చేయి, అంతా అర్థమవుతుంది.
హలో,
మీ ఆవిడ ఇంట్లో ఉందా?
ఎవడరా నువ్వు?
లేదు కదూ.
What nonsense are you talking?
నాకెలా తెలుసా అని కన్ఫ్యూజ్ కాకు, ఆవిడ మా దగ్గరే ఉంది.
ఎరా, బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
డౌటా? నీ పెళ్ళాం నీకు దక్కాలంటే 10 లక్షల క్యాష్ మాకు దక్కాలి.
How dare you! ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? షూట్ చేసి పారేస్తాను.
Cool down major. ఆ డబ్బు మాకు అందకపోతే మీ ఆవిడ్ని మేము షూట్ చేయాల్సి వస్తుంది. సరిగ్గా రేపు 10 గంటలకి హరిహర కళాభవన్ ముందున్న బ్రిడ్జి మీద నేను చెప్పులు కుట్టుకుంటూ ఉంటాను. ఎల్లో డ్రెస్లో. ఏ డ్రెస్లో? ఎల్లో డ్రెస్లో. నువ్వొచ్చి చైనా దూరమా చందమామ దూరమా అని అడుగుతావు. నేను చైనాయే దూరం అంటాను. That is the code.
Hello, ఏయ్,
ఇంకా నా ప్లాన్ అర్థం కాలేదా?
హలో అంకుల్, నేను రమ్మని మాట్లాడుతున్నాను అంకుల్. అత్తయ్య నేను గుడి నుంచి వస్తుంటే ఎవరో వైట్ అంబాసిడర్ లో వచ్చి అత్తయ్య ఎత్తుకుపోయారు అంకుల్.
కార్ నంబర్ నోట్ చేసావా?
చేశాను అంకుల్.
చెప్పు.
AP 9B 4678.
Once again.
AP 9B 4678. Hello, commissioner's office.
Major Bhargava here. Connect me to ACP Surya.
1 minute sir.
Hello I'm DCP Venkat here.
Surya,
Who is it?
నేను అడిగింది ఏసీపీ సూర్యని.
ఆయన లేరండి, కోర్టు పని మీద బయటకు వెళ్ళారు.
ఇంకో 2 రోజుల లోపల మీరు నాకు సబ్మిట్ చేయాలి, అర్థమైందా?
What's the matter?
నథింగ్.
నాకు చెప్పండి.
నథింగ్.
మీరేం చేస్తారు, ఎలా చేస్తారు నాకు తెలియదు. I want full information. Take care of this file.
Sir, మీకు phone.
ACP Surya here.
Sir, ఇక్కడ బ్రిడ్జ్ మీద పెద్ద గొడవ జరుగుతుంది సార్.
గొడవ? ఏం గొడవ? ఏ బ్రిడ్జ్ మీద? వివరంగా చెప్పండి.
హరిహర కళాభవన్ ఎదురుగా ఉన్న ఓవర్ బ్రిడ్జ్ మీద సార్. వివరాలు తెలియదు సార్, కానీ పెద్ద గొడవ జరుగుతుంది సార్. ట్రాఫిక్ అంతా అయిపోయింది సార్. మీరు వెంటనే రండి సార్. మీరు రాకపోతే గొడవ ఇంకా పెద్దదైపోయేలా ఉంది సార్.
ఓకే, వెంటనే బయలుదేరుతున్నా.
అమ్మో, ఏంటిది టైం అయిపోయింది, ఇది ఇంకా రాలేదు. కొంపదీసి మాస్టర్ ప్లాన్ ఏం ప్లాన్ చేయలేదు కదా.
చైనా దూరమా, చందమామ దూరమా?
దూరం. ఏంటి పెట్టి చిన్నదిగా ఉంది, క్యాష్ కరెక్ట్గా ఉందా?
క్యాష్ కరెక్ట్ గానే ఉందిరా. నా భార్య ఎక్కడా చెప్పు.
భార్య ఏంటి
నా లక్ష్మి ఎక్కడా?
ఈ సీన్ లో మీ లక్ష్మి ఎక్కడి నుంచి వచ్చిందండి బాబు?
మర్యాదగా చెప్తావా లేకపోతే చంపేయమంటావా?
పోర్ నాయను, ప్లాన్ ఎక్కడో పట్టాలు తప్పినట్టుగా ఉంది. అసలు మీరు అప్పలనాయుడు తాలూకేనా?
చెప్పరా. ఎవరా మీరు? వదలండి. ఆ రాస్కెల్ నా భార్యని కిడ్నాప్ చేసి చెప్పరా, వేర్ is my wife? నా లక్ష్మి ఎక్కడా? చెప్పరా, చెప్పు.
ఏమండి? ఏమండి, నన్ను కాపాడండి!
Stop the car! Lakshmi, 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 Lakshmi,
ఏమండి?
Lakshmi, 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 నా లక్ష్మి ఎక్కడరా? చెప్పండి రా. నా లక్ష్మి ఎక్కడా? లక్ష్మి, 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 నా లక్ష్మి ఎక్కడుందో మర్యాదగా చెప్తారా లేక అందరినీ చంపేయమంటారా?
Sir, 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 no, stop it sir.
వదులు, నన్ను వదులు.
Sir, ఏమిటి అసలు ఏమైంది?
నా లక్ష్మిని ఎవరో కిడ్నాప్ చేశారు.
కిడ్నాప్
నో, ఈ కారులోనే కూడా ఉంది. నన్ను పిలిచింది నేను విన్నాను. వాళ్ళని వదలను.
సార్, ఏమిటి Sir?
Blockers!
Please control చేసారు, నేను చూసుకుంటాను.
No! Don't move the car!
No
Bloody fool! నన్నే కొడతావురా నిన్ను?
Bastard! ఎంత పని చేశావు? How dare you do that? Why did you do that?
ఏం చేయమంటావయ్యా?
Why?
ఆల్రెడీ ఒకటి కాల్చి చంపాడు. పిచ్చోళ్ళ అందరినీ షూట్ చేస్తూ ఆఖరికి ఒక పోలీస్ ఆఫీసర్ కూడా కాల్చి చంపబోతుంటే చూస్తూ ఊరుకోమంటావా?
Bullshit! Daddy! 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 Hello Surya, ఇదెలా ఉంది? It's all your fault. ఆ రోజు నా తండ్రి శవాన్ని చెత్త లారీలో ఎక్కిస్తానన్నావు, కానీ ఈ రోజు నీ బాబుని అదే చెత్త లారీలో ఎక్కించాను. నువ్వన్నావు, నేను చేసి చూపించాను. That is Dhanraj. All the best.
వస్తా.
Bastard!
అయ్యా బాబు,
ఆగండి. ఆయనకు అంత్యక్రియలు చేయాల్సింది కన్న కొడుకు. పరాయివాడు ఆయన తాకడానికి కూడా వీల్లేదు.
అమ్మా,
ఎవరికి రా అమ్మా? ఆయనకున్నది ఒక్కడే కొడుకు. భర్తకు తెలియకుండా మరో బిడ్డను కంటానికి నేనేం కుంతిని కాదు. దారిన పోయేవాడికి దయతలిచి పిడికిడి అన్నం పెట్టినంత మాత్రాన పిండం పెట్టి అధికారించినట్టు కాదు. అడుక్కోవడానికి గుమ్మం ముందుకొచ్చేవాళ్ళు కూడా అమ్మ అనే పిలుస్తారు. అంత మాత్రాన వాళ్ళందరికీ నేను అమ్మనైపోను.
ఏమిటమ్మా ఈ ఆవేశం? ఊరుకో, ముందు జరగాల్సిన కార్యక్రమం చూడు.
ఇంకా జరగటానికి ఏం మిగిలిందన్నయ్య? చిన్నప్పుడే కాటేసే గుణం ఉందని తెలిసి కూడా చేరదీసి పాలు పోసి కూరలు పెంచాం. వాటితో ఆయన్నే కాటేస్తాడని ఊహించలేకపోయానన్నయ్య, ఊహించలేకపోయాను. అవునమ్మా, వీడు మామూలు మనిషి కాదు. పథకాల కోసం ప్రాణాలు తీస్తాడు, ప్రమోషన్స్ కోసం పసుపు కుంకాలు కూడా తీయగలడు. అన్నయ్య, కొరివి పెట్టడానికి కొడుకు లేకుండా ఆయన పున్నామ నరకానికి పోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి నీచుడు నీడ కూడా ఆయన మీద పట్టడానికి వీల్లేదన్నయ్య, వీల్లేదంతే, వీల్లేదంతే.
నువ్వు బతికుండగానే కొరివి పెడదాం అనుకున్నాను, కానీ నువ్వు చచ్చాక తల కొరివి పెట్టాల్సి వచ్చింది. ఓకే ఓకే, మొత్తానికి నిన్ను తగలబెడుతున్నాను. I'm happy, I'm so happy. కొరివి కొరివి కొరివి, come on come on, quick quick, కొరివి కమ్ కమ్.
Hey, come on, move, move, I say, fast, get him, get him! Bastard! ఎవరో చేతిలో బాంబు పెట్టింది?
నాకేం తెలదు బాబు, ఎవరో ముగ్గురు వచ్చి శవానికి దండలేసి దండాలు పెట్టి వెళ్ళారు. మీ వాళ్ళు అనుకున్నాను,
ఎవరు వాళ్ళు? చూసి చెప్పు.
అప్పుడే వెళ్ళిపోయారు బాబు.
పట్టుకునేది నువ్వే, వదిలేసేది నువ్వే. ఇంకా చట్టాలు కోర్టులు ఎందుకయ్యా చంకనకనా?
సార్.
అవును మిస్టర్ సూర్య, నువ్వే కావాలని వదిలేవనడానికి కారణాలు కనబడుతున్నాయి. అలా జరగలేదనడానికి నీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
ఓ మంత్రిని రాజీనామా చేయించడానికి ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్ తోనే స్ట్రైక్ చేయించిన నువ్వు ఏమరపాటుతో ఉన్నావంటే మమ్మల్ని నమ్మమంటావా?
మామూలు క్రిమినల్స్ విషయంలోనే అలర్ట్ గా ఉండేవాడివి, ఒక నోటోరియస్ క్రిమినల్, పైగా రెడ్ హ్యాండెడ్ గా దొరికిన మర్డరర్ విషయంలో జాగ్రత్త తీసుకోలేకపోయావంటే ఏమిటే అర్థం?
కావాలని చేసిన దానికి వేరే అర్థమే ఉంటుంది సార్. పైకి సిన్సియారిటీ నటిస్తూ లోపల సెంటిమెంట్కి సెల్యూట్ కొడతారు సార్ ఇతను.
మిస్టర్ వెంకట్,
నేను అన్న దాంట్లో తప్పే ఉంది సార్. ఆ పారిపోయిన వాడు ఇతన్ని పెంచిన మేజర్కి బిడ్డ కాబట్టి, ఆ హంతకుడు ఇతను అమ్మ అని పిలుచుకునేవాడు కన్న కొడుకు కాబట్టి సెంటిమెంట్తో విడిచిపెట్టాడు సార్.
అలాగా?
అవును సార్, అదే సెంటిమెంట్తో ఆ రోజు బ్రిడ్జ్ మీద పిచ్చి కుక్కలా ప్రవర్తిస్తూ అమాయకులను షూట్ చేస్తున్న ఆ మేజర్ని నేను కాల్చినందుకు నా మీద గన్నేం చేసి చేయి కూడా చేసుకున్నాడు సార్.
చిచి, ఆ రోజు వైజాగ్లో ఒక మినిస్టర్ని చెప్పుతో కొట్టావు. ఇప్పుడు నీ పై ఆఫీసర్ మీదే చేయి చేసుకున్నావు. నీలాంటి పొగరబోతులు ఈ డిపార్ట్మెంట్ లో ఉండటానికే వీల్లేదు. వెంటనే వీడిని సస్పెండ్ చేసి.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇప్పటి వరకు సూర్య రికార్డులో ఒక్క బ్లాక్ మార్క్ కూడా లేదు. అతన్ని అనుమానించడం సిన్సియారిటీని అవమానించడం అవుతుంది సార్.
మీరేమంటున్నారో నాకేం అర్థం కావడం లేదు.
తొందరపడి నిర్ణయం తీసుకుని ఒక మంచి ఆఫీసర్ని డిపార్ట్మెంట్కి దూరం చేయొద్దంటున్నాను.
అంటే అతను క్షమించి వదిలేయమంటారా?
అదిగా సార్, అతని నిర్దోషిత్వాన్ని రుజువు చేసుకోవడానికి అతనికి కాస్త టైం ఇవ్వమంటున్నాను. At least 48 hours. ఈ లోపల పారిపోయిన వాడిని పట్టి తేలేకపోతే అప్పుడు ఏం చేయాలో మీరే డిసైడ్ చేయండి.
సరే, కమిషనర్ గారు చెప్పారు కాబట్టి నీకు 48 గంటలు టైం ఇస్తున్నాను. ఈ 2 రోజుల్లో అతన్ని పట్టుకు తీసుకురాకపోతే నిన్ను వెంటనే సస్పెండ్ చేయాల్సి ఉంటుంది. జాగ్రత్త.